వ్యూవర్స్, అయితే భోగి మంట వేసే ముందు ఒక చిన్న విషయం. చిన్నోడా, మనం స్కూల్లో చదువుకునేటప్పుడు ఈ విధంగా మనకు ఉండిందా?
పెద్దోడా
స్కూల్ యజమానం మనకి ఏమన్నా చేశారా ఆ రోజుల్లో?
భోగి రోజు ఊరి ఊర్లో తడికలు తీసుకొచ్చి వేసుకున్నదే కానీ ఏడ స్కూల్లో ఏడ చెప్పిట్ట మన సెలబ్రేషన్స్
మనకు ఆ రోజుల్లో అసలు పిల్లకాయలు ఏమంటున్నారు ఒకసారి అడుగు.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు నాకు తెలిసి. ఎలా ఫీల్ అవుతున్నారు అసలు యాక్చువల్గా? సో అంటే భోగి, సంక్రాంతి, కనుమ అన్ని ఫెస్టివల్స్కి అంటే ఫెస్టివల్కి ముందే అన్ని సెలబ్రేషన్స్ స్కూల్లో చేసుకుంటున్నారు కాబట్టి సో ఎలా ఉంది అసలు మీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది సార్.
సో ఒక్కసారి స్కూల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే మీకు ఆల్మోస్ట్ అన్ని అంటే రిలీజియన్స్ దృష్టిలో పెట్టుకొని సో ఫెస్టివల్స్ అన్ని కవర్ చేస్తూ ఉంటారు కాబట్టి పర్టికులర్గా ఈ ఈ ఈ ఫెస్టివల్లో మీకు బాగా ఇష్టమైనటువంటి గేమ్స్ ఏంటి?
మ్యూజికల్ సైట్స్, ముగ్గులు పోటీలు.
ముగ్గులు పోటీలు. ముగ్గులు బాగా వేస్తారా?
పేరెంట్స్ వేస్తారు, మాకు లేదు సార్.
Okay right. ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాం sir. Thanks for school management.
Okay, so anyway happy. Like ఈ విధంగా అంటే ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని ఎంచక్క హ్యాపీగా సరదాగా జరగబోయే పండుగల గురించి ముందే తెలియజేయాలని ప్రతి ఒక్కరికంటే ఆ జనరేషన్కి ఈ జనరేషన్కి చాలా లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంది కాబట్టి అన్ని తెలియజేస్తున్నారు.
ఎస్,
సో స్టార్ట్ చేసేద్దామా
స్టార్ట్ చేసేద్దాం. పాపం ఈ కార్యక్రమాల్ని ఈ అరేంజ్మెంట్లన్నీ చేసిన మన ప్రిన్సిపల్ సార్ ఇక్కడే ఉన్నారు. ఒక్కసారి రెండు మాటలు సార్తో. సార్ నమస్తే.
సార్ మాటల్లో?
ఏంది అసలు పిల్లలకి ఈ విధంగా స్టార్ట్ చేయడానికి గల కారణం ఏంటి?
సార్, నేటి నాగరిక ప్రపంచంలో అంతరించిపోతున్నటువంటి కళలు, పండుగలు, మన సంప్రదాయాలను గుర్తు చేస్తూ అన్ అన్ని కుల మత భేదం లేకుండా అందరికీ కలుపుకొని చేసే కార్యక్రమం ఈ పాఠశాల జరుగుతుంది. కాబట్టి మా పిల్లలు వారి యొక్క పేరెంట్స్ సంతోషం కోసం నేడు సంక్రాంతి సంబరాలు తల్లిదండ్రుల కోసంగా ఈరోజు స్పెషల్గా గేమ్స్, నేను ముగ్గుల పోటీలు పెట్టడం జరిగింది సార్. మరి ఈ విధంగా ప్రతి సంవత్సరము మేము ఇలాంటి సంప్రదాయమైన కార్యక్రమాలు, జాతీయ పండుగలు అన్నీ కూడా మా పాఠశాలలో క్రమం తప్పకుండా జరిపిస్తున్నాము. పిల్లలందరికీ కూడా తెలియాలి, విలువ విలువలు తెలియపరిచేదాని కొరకే ఈ కార్యక్రమం చేపడుతున్నాం సార్. ఎంతకన్నా మా యొక్క స్వార్థం ఏం లేదు ఇందులో. కాబట్టి మా పాఠశాలలో అన్ని వసతులతో పాటు అన్ని ఫెస్టివల్స్ కూడా అన్ని కార్యక్రమాల్ని క్రమం తప్పకుండా నిర్వహిస్తూ భావి భావి భారత విద్యార్థుల్ని అభివృద్ధి దిశలో నడిపిస్తున్నాం సార్.
Thank you sir. దీంట్లో thank you so much.
Thank you so much.
దీంట్లో స్వార్థాలు గిర్థాలు ఏం లేవు సార్. వాస్తవం చెప్పాలంటే ఈ ఇలాంటి ఉపాధ్యాయులు ఇంకా ముందుకు రావాలి. పిల్లల్లో భావితరాల వారికి ఇంకా ఇటువంటి సాంస్కృతిక మనకు సంప్రదించే సంప్రదాయాలు ఏమేమి ఉన్నాయో అటువంటి కూడా వాళ్ళు ముందుకు తీసుకెళ్ళాలని మీలాంటి వాళ్ళు ఉండాలి సార్.
అవును,
మీరు బాధపడాల్సినంత అవసరం లేదు. ఓకే, ఎనీహో ఇప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదలు పెట్టేద్దాం.
మొదలు పెట్టేద్దాం. Hmm.
Happy Bhogi.
Happy Bhogi, super super.